పౌలు గారు ఏమంటున్నాడు తెలుసండి? దేవుడు ఉన్నాడని చూపించటానికి ఆధారాలతో పొలంలోకి ప్రాక్టీస్ కోసం తీసుకెళ్తున్నట్టుగా సంఘాన్ని తీసుకెళ్తున్నాడు. నాయనా, మీరు ఒక్కసారి పంటి కింద నలిగిపోయే ఒక విత్తనాన్ని చూడండి. అది ఒట్టి గింజనే విత్తుతున్నావే, కానీ దాని పుట్టబోవు శరీరాన్ని దేవుడే ఇస్తున్నాడు. దాని వాటి వెనక దేవుని హస్తం ఉందంటున్నాడు. దేవునిని నిరూపించటానికి ఆధారాలతో ప్రాక్టికల్స్ లాగా విత్తనాన్ని చూపిస్తున్నాడు. ఆ విత్తనం వెనుక మహా పరమార్థం దాగి ఉందని చెప్తున్నాడు. మనిషి చనిపోయిన తరువాత గొయ్యి తవ్వి పాతి పెడితే ఒక విత్తనం ఎలాగైతే పచ్చగా చిగురించి మొక్కగా మొలిచి ఒక మహావృక్షంగా మారుతుందో, అలాగా మరణించిన వాళ్ళు కూడా ఏదో ఒక రోజు చిగురిస్తారయ్యా. బోటనీ పాఠం చెప్తారండి వృక్షశాస్త్రం గురించి. బోటనీ అంటే వృక్షశాస్త్రం. పౌలు గారైన పొలాల్లో తీసుకెళ్లి వృక్షశాస్త్రం బోటనీ గురించి చెప్తున్నాడు అనుకుంటున్నారా? వ్యవసాయదారుల కార్యక్రమం పెట్టాడు అనుకుంటున్నారా? కాదు, బోటనీ పాఠం కాదు అది, బ్రతుకు పాఠం. బోటనీ పాఠాన్ని చూపించి బ్రతుకు పాఠాన్ని నేర్పుతున్నాడు పౌలు గారు.